డబ్బు ఖర్చు పెట్టేయడం అనేటటువంటిది ఒక వ్యసనము అది చాలా తేలికండి ఏముంది పది మంది చూస్తుండగా ఉండగా వంద రూపాయల కాగితాలు ఇలా వేసుకుంటూ గౌరవంగా ఇవ్వడం కాదు ఇలా వేసుకుంటు వెళ్ళిపోయి కానికి డామ్ అని చొప్పుడు కలిపి వెళ్ళిపోయాడు పుచ్చుకున్నది పది రూపాయలు వడ్డీకి వేసేసింది అలా ఎందుకంటే వాళ్ళందరూ చూసేస్తారు అదో అదో మైకో బేర రూపాయి తగ్గకపోయినా పర్వాలేదు పది రూపాయల దగ్గర యాభై రూపాయలకి అయితే ఏంటిది ఇచ్చి అర్థం లేకుండా ఇలా జీతం బుచ్చుకొని అలా ఖర్చు పెట్టేస్తానంటే అది అర్థం లేదు అలా ఉండకూడదు డబ్బు ఖర్చు పెట్టేయడం ఒక మొత్తం యోగ్యత నిరిగి డబ్బు ఖర్చు పెట్టడం ఒక హుందా కదా దుర్వినియోగం చెయ్యచ్చు మళ్ళీ అవసరమైన నాడు చెయ్యి చాపడం అంటే అంత తేలికైన విషయం కాదు ప్రతికి పది మాట్లు చచ్చిపోవడంతో సమానం ఇంకోబడి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపడం